ఈరోజు కష్టే ఫలి అన్నారు. ఎప్పుడైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది అని మన పెద్దలు చెప్పిన మాట. ఒక మహారాజు వేటకు వెళ్ళి తిరిగి రాజ్యం చేరడం ఆలస్యం అవటంతో దారిలో ఒక చీరలు నేసే వారి ఇంట్లో ఆ రాత్రికి సేద సేద తీరుదామని అక్కడ ఆగిపోతాడు. వచ్చింది రాజు అని తెలియదు వాళ్ళకి. వాళ్ళు అతిథి మర్యాదలు చేశారు. అలసిపోయిన రాజు ఉదయం లేవడం కాస్త ఆలస్యం అవడంతో ఆ ఇంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు చేరిపోయి చేసుకుంటున్నారు. రాజు లేవగానే చీర నేసే అతన్ని చూశాడు. అతడి చేతికి ఒక తాడు కట్టి ఉండడం గమనించాడు. రాజు వెంటనే ఎందుకు ఈ తాడు అని అడిగాడు. ఆ వ్యక్తి రాజు అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానం పని ఇస్తూనే పని చేస్తూనే ఇవ్వటం మొదలుపెట్టాడు. ఉయ్యాల్లో బాబు నిద్రపోతున్నాడు, బాబు కదిలినప్పుడల్లా ఈ తాడు లాగితే బాబు నిద్రపోతాడు అని చెప్పాడు. అతనికి దగ్గరలో ఒక కట్టె కనిపించింది రాజుకి. అదెందుకు అని అడిగాడు రాజు. బయట నా భార్య ధాన్యాలను ఎండబెట్టి వెళ్ళింది, పక్షులు ఏవైనా వస్తే ఈ కట్టెకు కట్టిన నల్లగుడ్డ ఊపితే అవి వెళ్ళిపోతాయి అని బదులిచ్చాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి నడుముకి గంటలు కట్టుకుని ఉండడం గమనించాడు రాజు. అదెందుకు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, ఇంట్లో ఎలుకల బెడద ఎక్కువగా ఉంది, అవి వచ్చినప్పుడు ఈ గంటలు మోగిస్తే వెళ్ళిపోతాయి అన్నాడు. ఆ ఇంటి కిటికీలో ఓ నలుగురు వ్యక్తులు కనిపించారు రాజుకి. వాళ్ళు ఎవరు అని అడిగారు. పని చేస్తున్నది నా చేతులే కదండి, నా నోరు ఏ పని చేయట్లేదు, అందుకు నాకు వచ్చిన కొన్ని పాటలు వాళ్ళకి నేర్పిస్తాను, వాళ్ళు నేర్చుకుంటారు అని చెప్పాడు. రాజు మళ్ళీ సందేహంగా అలా వాళ్ళు బయట ఉండి నేర్చుకోవడం ఎందుకు, ఇంటి లోపలికి రావచ్చుగా అని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, నేర్చుకుంటున్నది నోటితోనే కదా, కాళ్ళు ఊరికనే ఉంటాయి కదండి, పాట నేర్చుకుంటూ వాళ్ళు కుండలు తయారు చేయడానికి మట్టిని తొక్కుతుంటారు అని బదిలిచ్చాడు. రాజుకి చాలా ఆశ్చర్యం వేసింది, ఒక మనిషి ఒకే సమయంలో ఇన్ని పనులు చెయ్యగలడా అని. అందుకు ఆ చీరలు నేసే వ్యక్తి ఇలా అన్నాడు, ఇంతే కాదండి, నా భార్య కాస్త చదువుకున్నది, తాను బయట పనులకు వెళ్ళి వస్తుంది, వెళ్లే ముందు పలకలో ఓ పది పదాలు రాసి పెట్టి వెళ్తుంది, అన్నీ అయ్యాక అవి పది పదాలు రాసి పెట్టి వెళ్తుంది, అన్నీ అయ్యాక అవి నేర్చుకుంటాను అని బదిలిచ్చాడు. రాజుకు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఇష్టపడి చేస్తే ఏ పని కష్టం కాదు అని అర్థమైంది. సోమరిగా తిరిగేస్తున్న వ్యక్తులకు ఇటువంటి వారి పరిచయం చాలు ఏదైనా సాధించాలి అనే పట్టుదల రావడానికి. ఇష్టంగా చేస్తే కొండను సైతం పిండిని చేసేస్తామేమో కదండి. కష్టే ఫలే అన్నారు. ఇది చక్కని జ్ఞానోదయం కలిగించే కళ కథ. ఒక్క మనిషి ఒకే సమయంలో ఎన్ని పనులు చెయ్యగలడో చేసి చూపించారు. అలాగే మరి మనకి శ్రద్ధ, కష్టపడాలి, ఫలితాన్ని సాధించాలి అని అనుకున్న వాళ్ళకి చక్కని అవకాశాలు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఎవరికి ఏది కావాలంటే అది దొరుకుతూనే ఉంటుంది. అలా వాటిని సార్థకం చేసుకుంటారు మహానుభావులు. వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళ రాని వాళ్ళ అని కాదు, వాళ్ళు ఎక్కడో ఒక చిన్న నేతకారులు. ఆ మనిషి ఆ మనిషికి ఎంత జ్ఞానం ఉంది, ఎన్ని పనులు చేస్తున్నాడు ఒక్కసారి కష్టప అది కష్టం అనుకోకుండా, ఇష్టమైతే ఏ పని కష్టం కాదు. ఎంత తేలికదైనా ఇష్టం లేకపోతే కష్టం అంటారు. అందుకని కష్టపడితేనే ఫలితం ఉంటుంది అని మన పెద్దలు ఎప్పుడూ కష్టే ఫలే అని చెప్పారు. దానికి చక్కని ఉదాహరణ ఈ కథ. దీన్ని చూసి ఎన్ని పనులు చేసినా బాధపడకుండా ఇంత సామర్థ్యం మనకి భగవంతుడు ఇచ్చాడే అని సంతోషించగలగటమే దానికి దీని యొక్క అర్థం, పరమార్థం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.